స్వాతంత్రం మీద బ్రిటిష్ వాళ్ళు ఏ హామీ ఇచ్చారు? లో మౌఖికంగా ఇచ్చారా, లిఖితపూర్వకంగా ఇచ్చారు? ఎందుకు పోరాడారు మరి రెండు వందల ఏళ్ళు? తెలంగాణ కావాలని జరిగిన పోరాటప్పుడు కేంద్రం మౌఖికంగా లిఖితపూర్వకంగా ఎప్పుడైనా ఇచ్చిందా? మరి ఎందుకు పోరాడింది తెలంగాణ వాళ్ళు? ఆ మాటకత్తే పార్లమెంట్లో ఇయ్యమని చెప్పిండ్రు, ఇయ్యమని చెప్పినా కూడా పోరాడారు కదా. అందువల్ల ప్రత్యేక హోదా కొరకు పోరాడడానికి ఇస్తారా ఇయ్యరా అనే దాంతో సంబంధం లేకుండా పోరాడగలిగితే పోరాడాలి. కానీ ఎవరు పోరాడాలి? ఎవరితో పోరాడాలి? బీజేపీతో పోరాడాలి. ప్రతిపక్షంలో ఉన్న అధికారంలో ఉన్న బీజేపీతో మైత్రే కదా. ఇప్పుడు two thousand nineteen twenty four మధ్యలో జగన్ అధికారంలో ఉన్నాడు, బీజేపీతో కలిసే ఉన్నాడు, ఆయన కేసులు ఆయన గోల ఆయనకున్నది. చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నాడు, అయినా బీజేపీతో కలిసే ఉన్నాడు. బీజేపీ అభ్యర్థులకే ప్రెసిడెంట్ కోటేశారు, వైస్ ప్రెసిడెంట్ కోటేశారు. ఆఖరికి అవిశ్వాస తీర్మానం పెడితే కూడా టీడీపీ వైసీపీ కలిపి బీజేపీ కోటేసి, ఇంకా ప్రజా ప్రత్యేక హోదా ఎక్కడిది? ఇంకా ప్రత్యేక హోదా అడిగే అడిగేవారు ఎవరున్నారు కనుక? సో పవన్ కళ్యాణ్ అడిగాడు, ఆయనపై బీజేపీతోనే ఉన్నాడు. ఇప్పుడు వీళ్ళు అధికారంలో ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నా జగన్మోహన్ రెడ్డి భారతీయ బీజేపీతోనే ఉన్నాడు. అందరూ బీజేపీతో ఉన్నాక ప్రత్యేక హోదా అడిగే వాళ్ళు ఎవరు? అందువల్ల మౌఖికంగా లిఖితపూర్వకంగా చర్చ లేదు. పార్లమెంట్లో దేశ ప్రధానమంత్రి ఇచ్చిన ప్రకటన మౌఖికమవుతుందా లిఖితపూర్వకం అవుతుందా? అవన్నీ రికార్డులలో రాసి పెట్టుకోరా, ఏదో రిటర్న్కి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఓవరాల్గా చాలా చెప్తారు. ఇప్పుడు పార్లమెంట్లో చేసిన ఉపన్యాసాలన్నీ మౌఖికమైన కొట్టిపారేస్తావా? పార్లమెంట్లో మంత్రులు ఇచ్చిన ఓవరాల్గా సమాధానం చెప్తారు, అవి పార్లమెంట్ రికార్డులు ఉండవు. మనం ఇంటా చదువుతాం కదా, రికార్డులకు వెళ్ళి తొలగించారు అని. ఇప్పుడు ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా ఇస్తామని రికార్డులు అన్నమాట రికార్డు పార్లమెంట్ రికార్డులకు వెళ్ళి తొలగించారు ఎవరన్నా స్పీకర్ ఏమన్నా? అవి ఉన్నాయి కదా. మళ్ళీ మౌఖికం ఎక్కడిది, లిఖితపూర్వకం ఎక్కడిది? అర్థం లేని ఆర్గ్యుమెంట్ కదా.